నమస్కారం, ARM NEWS స్వాగతం.
సీతారామ కళ్యాణం వైభవోపేతంగా జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటున్నాం. అట్లనే ఆనవాయితీగా ఈ సంవత్సరం కూడా అసలు రామకథ అనేది చాలా విశిష్టమైన కథ. ఆయన సత్యశీలత, ఆయన ఏకపత్ని వ్రతం, రాక్షస సంహారం, ఇవన్నీ మహానుభావుడు చేశాడు. ఈ దుష్ట సంహారం కోసమే దశావతారం రామావతారం ఎత్తాడు. రామావతారం అనేది అన్ని అవతారాల కంటే కూడా చాలా విశిష్టమైనది, చాలా భక్తిపూర్వకమైనది. తండ్రి తండ్రి మీద కొడుక్కి ఎలాంటి భక్తి ప్రపత్తులు ఉంటాయో రాముడు చేసి చూపించాడు. అట్లాగే ఆయన సీతాదేవిని రావణాసురుడు అపహరించకపోతే మహానుభావుడు సరే యాదృచ్ఛికంగానే అనుకోండి, అసలు అది దేవతలే వానరులై ఈ లోకంలో జన్మించడం జరిగింది. వాళ్ళ తోడ్పాటుతోని పోయి రావణ సంహారం చేయడం జరిగింది.
శ్రీరామనవమి సందర్భంగా మహేశ్వరం నియోజకవర్గం ఆర్కేపురం డివిజన్ చిత్ర లేఅవుట్ కాలనీలో శ్రీ సీతారాముల వారి కళ్యాణం అంగరంగ వైభవపేతంగా జరుపుకుంటా ఉన్నాం. మరి ఏదైతే సీతారాముల దాంపత్య జీవితం లోకానికి ఆదర్శమో, మరి వారి జీవన శైలిని వివరిస్తూ మా దగ్గర ఈ నవమి కార్యక్రమము ఒక పెద్ద ఎత్తున జరుపుకుంటా ఉన్నాం. మరి ఈ మన ఈ శ్రీరామ కళ్యాణంలో ఆంజనేయుడి భక్తిభావం, మరి లక్ష్మణుడి నిస్వార్థ పరత్వము లోకానికి అందరికీ కూడా ఆదర్శదాయకం అనేది మేము మా కాలనీలో ఉన్నటువంటి పిల్లలకి తెలియజేసే విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తాం. సాయంత్రం కూడా ఇక్కడ సీతారాముల వారి పల్లకి సేవ ఉంటుంది. ఆ పల్లకి సేవలో కేవలం కోలాటం ద్వారా ఆ సాంస్కృతిక కార్యక్రమాలు, మన సంస్కృతి జీవన సాంప్రదాయాలు ప్రతిబింబించే విధంగా పాటలు ఆటలతో ఆ కాలనీలో, చిత్ర లేఅవుట్ కాలనీలో పల్లకి సేవ ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. మరి ఇలాంటి పండుగ సందర్భాన్ని మనం ఆ మహనీయుల జీవిత చరిత్రను, ఎందుకంటే రాముడు నేను ఎప్పుడూ దేవుడు కాదని మనిషిగానే ఉన్నానని చెప్పుకొని మన మధ్య నడియాడినటువంటి వ్యక్తి, ఆయన జీవితం, ఆయన నడవడిక అందరికీ ఆదర్శప్రాయంగా ఉండాలని మన భావితరాలకు తెలియజేసే విధంగా, ముఖ్యంగా పిల్లలు రాబోయే రోజుల్లో మా భవిష్యత్ తరాలు బాగుండాలనే ఆలోచనతో పిల్లలందరికీ కూడా ఇలాంటి సంస్కృతిని అందించే విధంగా మా ప్రయత్నం చేస్తా ఉన్నాం. చిత్ర లేఅవుట్ కాలనీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ ఘనంగా శ్రీరామనవమి జరుపుకున్నాము. మరొకసారి ప్రజలందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై శ్రీరామ్.
దాదాపు ఎంతమంది భక్తులు పాల్గొనవచ్చు?
ఇక్కడ రెండు వేల ఐదు వందల మంది భక్తులు మా కాలనీలోనే దాదాపు రెండు వేల ఐదు వందల మూడు వేల మంది జనాభా ఉంటుంది. ఇక్కడ ఈరోజు రెండు వేల మంది పైగా మా కాలనీ వాసులు హాజరయ్యారు. అలాగే చుట్టుపక్కల కాలనీ నుంచి కూడా దాదాపు వెయ్యి మంది హాజరయ్యారు. అలాగే ఇక్కడ భోజన కార్యక్రమాలు కూడా మూడు వేలకు పైబడి కూడా మేము చేయించాము. చాలా చక్కటి అన్న సంతర్పణ కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం జరిగింది.
ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా కూడా ఎంతో ఆహ్లాదంగా ఇక్కడ ఆ, ఈ పరిసరాలు ఉన్నాయని చెప్పేసి అంటూ ఆ, ఆ, కళ్యాణం కూడా చాలా చక్కగా జరిగిందని చెప్పి చాలా గర్వకారణంగా ఉంది. అట్లే ప్రశాంత వాతావరణంలో మేమందరం కూడా నివాసం ఉండే విధంగా ఇలాంటి కార్యక్రమాలు మేము ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగుతున్నాం.
ఇది ఎన్నో కళ్యాణ ఎన్నో ఎన్నో కళ్యాణంగా గుర్తు
మేము ఇక్కడ పదిహేను సంవత్సరాల నుండి జరుపుకుంటా ఉన్నాం. ఇది పదిహేను.
Thank you.